పొన్నం ప్రభాకర్ వాడు వేస్ట్ గాడు, మళ్ళీ వాడు చచ్చిపోతే వాని పెళ్ళాం ఏడిస్తే డ్రామానైనా? వానికి తెలివి ఉండి మాట్లాడుతుంటారు, తెలివి లేని మూర్ఖ, ఆ మూర్ఖుని ఎంబడి ఉండి వీళ్ళు కూడా మూర్ఖులు. సిగ్గు శరం ఏమైనా ఉంటే ఎంబడి ఇంక ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏమైనా తెలివి ఉంటే మాట్లాడకరా నాయనా అని ఖండించాలి. గోపన్నను అమర్ హై అని అన్నారు, ఆమెకు ఒక్కసారి దుఃఖం ఆగలేదు. భర్తలు చనిపోతే మళ్ళీ ఎవరైనా చనిపోతే మళ్ళీ కాల్వ సుజాత ఏడవలేదా? ఆమె చేసినప్పుడు మళ్ళీ మాట్లాడలేదేంది వీళ్ళు? బుల్డోజర్ ని రానీయమని చెప్పేస్తున్నారు జూబ్లీ హిల్స్ ప్రజలు. కేసీఆర్ పథకాలన్నీ బొంద పెట్టిండు, నేను ఇస్తా అన్నాడు, కేసీఆర్ కన్నా పదింతలు ఇస్తా అన్నాడు, అవి కూడా లేవు. వాని బొందున్నది ఇప్పుడు రమ్మనీడ తరిమి తరిమి కొడతారు. కారే ఉన్నది, కారే వస్తుంది. ఇది ఏంటంటే కారు మధ్యలో బుల్డోజర్ మధ్యలో అవుతున్నది. బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు, ఇది కారు. కార్ గెలిపించుకుంటే కారు ఉంటుంది, లేకుంటే బుల్డోజర్ వస్తుంది. బుల్డోజర్లను దించాలని చూస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఎట్లయితే ఓడిపోతే మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందంటే బుల్డోజర్ వచ్చేస్తుంది. ఆ బుల్డోజర్లు దిగొద్దంటే కారు రావాలి. ఈ రోజు అంటారు కదా, గోపన్న చేసింది అడుగు అడుగున ప్రగతి కనిపిస్తుంది జూబ్లీ హిల్స్లో, ఖచ్చితంగా కారే వస్తుంది.
అంటే ఇక మొన్న సభలో మాగంటి గోపినాథ్ గారి భార్య కన్నీళ్ళు పెట్టుకుంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు అని చెప్పి కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి? ఒక భర్తను కోల్పోయిన ఒక మహిళ ఆవేదనతో అక్కడ ఉన్న జనాలను ప్రజలను చూసి ఆవేదనతో కన్నీళ్ళు పెట్టుకుంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాన్ని?
అది రాజకీయము కాంగ్రెస్లోనే తెలుసు వాళ్ళకు. భర్తలు చనిపోతే మళ్ళీ ఎవరైనా చనిపోతే మళ్ళీ ఆమె ఏమో పేరేం కాల్వ సుజాత ఏడ్చింది, ఆమె రాజకీయం చేసిందా? కాల్వ సుజాత ఏడవలేదా? ఆమె చేసినప్పుడు మళ్ళీ మాట్లాడలేదేంది వీళ్ళు? అంటే అప్పుడు వాళ్ళు ఏడుస్తే ఒకటి, మొన్న వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే ఏడ్చిండు, మాకు నిధులు వస్తలేవని చెప్పేసి అంటారు కదా, వరల్డ్ బ్యాంకుకు ఒకడు పంపించిండు. మళ్ళీ వాడు ఏడుస్తే కనిపిస్తలేదా? ఈమె భర్త చనిపోయి ఆమె బాధలు ఆమె ఉన్నది, వాళ్ళ భర్తవి ఏవైతే ఆశయాలు ఉన్నాయో అవి పూర్తి చేయడానికి అని చెప్పేసి ఆమె బయటికి వచ్చింది. ఆమె ఎప్పుడు రాజకీయాలలో వచ్చింది తెలియదు, ఆమె ఎప్పుడు బయటికి వెళ్ళింది తెలియదు. కానీ అంటారు కదా, దేవుడు పైన దేవుడి చేతిలో ఏముందో ఎప్పుడు ఏమయ్యేదో తెలియదు. కాబట్టి అట్లా మరణం అయినందుకు ఆమె బయటికి వచ్చి ప్రజలలో ఆయన భర్త చేయలేనివి ఆమె చేద్దామని చెప్పేసి ఆశయాలు నిలబెట్టాలని ఆమె బయటికి వచ్చింది తప్ప ఆమె రాజకీయం చేయడానికి రాలే. మీలాంటి మూర్ఖులతోని అసలు మూర్ఖులతోని మాట్లాడే పని లేదు. ఆమె ఎవరిని అజ్జేయలు గుర్తుపట్టదు. ప్రజలు ఎట్లయితే నినాదాలు గోపన్న నినాదాలు తీసిండ్రో, గోపన్నను గుర్తు చేసుకున్నారో, గోపన్నను అమర్ హై అని అన్నారో, ఆమెకు ఒక్కసారి దుఃఖం ఆగలేదు. ఆగకుండా మాట్లాడడం రాకుండా ఏడ్చింది. అసలు కొన్ని అంటారు కదా 15, ఇప్పుడు మా నాన్న చనిపోయి కూడా 10-12 ఏండ్లు, మా అమ్మ ఇప్పటికీ తలుచుకొని ఏడుస్తుంటుంది. ఆమె చనిపోయి ఒక 5 నెలలు 6 నెలలు కాలే, వాళ్ళ భర్త చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అని అట్లా మరణించినందుకు ఆమె ఏడుస్తే, ఈరోజు పొన్నం ప్రభాకర్ వాడు వేస్ట్ గాడు, మళ్ళీ వాడు చచ్చిపోతే వాని పెళ్ళాం ఏడుస్తే డ్రామానేనా? వాడు చచ్చిపోతాడు రేపు పొద్దున, వాళ్ళ ఇంట్లో ఇంకేమన్నా అవుతాయి, వాళ్ళ ఆడబిడ్డలది ఏమన్నా అవుతుంది? అసలు మనకి తెలివి ఉండి మాట్లాడుతుంటారు, తెలివి లేని మూర్ఖ, ఆ మూర్ఖునెంబడి ఉండి వీళ్ళు కూడా మూర్ఖులు.
ఆ మూర్ఖ ముఖ్యమంత్రి ఎంబడి ఉండి వీళ్ళు కూడా అట్లాంటి మాటలు అంటే ఒక ఆడబిడ్డ కన్నీళ్లకు ఎంత వాల్యూ ఇచ్చిండ్రో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డ కన్నీళ్లకు వాల్యూ లేవు, విలువ లేదు. ఆమె భర్త చనిపోయిన దాంట్లో ఏడుస్తే ఈయనకు డ్రామా కనిపిస్తుంది అంటే ఇక ఎంతగానో వానికి మస్తి అనేది ఎక్కిందో అర్థమైపోయింది. అంటారు కదా పదవి మస్తి అంటారు కదా, అది బాగా దిమాక్ ఎక్కింది వానికి. అందుకని ఇది ఆమె కలకల మాత్రం మంచిది కాదు. ఆమె ఇప్పుడు ఈ బాధలో ఉన్నప్పుడు అట్లాంటి మాటలు మాట్లాడడం కూడా మేము చూసిన వాళ్ళం కూడా మాకే కన్నీళ్ళు, ఆమె ఏడుస్తుంటే మేము స్టేజ్ మీద ఉన్నాం కాబట్టి మాకే కన్నీళ్ళు వచ్చినాయి. ఎంతోమంది ఏడుస్తారు. నీకు సంతాపం తెలుపకుండా ఒక మహిళను అట్లా కించపరచడం ఎంతవరకు సబబు? సిగ్గు శరం ఏమైనా ఉంటే ఎంబడి ఇంక ఇద్దరు మహిళలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏమైనా తెలివి ఉంటే మాట్లాడకరా నాయనా అని ఖండించాలి. కానీ అది పోయి ఆమెను అట్లా అనడము చూసాము. రేపు గెలిచిన తర్వాత ఎవరు ఏడ్చుకుంటే కూర్చుంటారు.
అంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న ప్రజలు గోపినాథ్ గారి పేరు తీయడము, మమ్మల్ని హఠాహుటిన అంటే గోపన్న లేకపోయినా మాకు ఇంతమంది ప్రజల ఆదరణ ఉంది, వీళ్ళ మద్దతు ఉంది, వీళ్ళ అండగా ఉంది కదా అని చెప్పి ఒక్కసారిగా ఆమె గుండె బరువెక్కి బాధపడింది. దాన్ని కూడా వీళ్ళు ఈ విధంగా మాట్లాడడం అనేది
అదే చెప్తున్నాం కదా, దాన్ని వాళ్ళే రాజకీయం చేస్తున్నారు, ఆమె కాదు. ఆమె గుండె బరువెక్కి ఆమె ఏడవడంలో వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, ఆమె చేస్తలేదు. ఆమె ఏం చేయాలనో వాళ్ళు ఏం చేయాలనో 3 సార్లు ఒక ఎమ్మెల్యే అయ్యిండంటే ఆయన ఎంత పని చేస్తే అవుతాడు? అది కూడా హైదరాబాద్లో, పల్లెలలో అంటే జిల్లాలలో వారు కాదుకుండా ఇక్కడ నడి బొడ్డున జూబ్లీ హిల్స్ ఇట్లాంటి దగ్గర మూడోసారి అయ్యిండు ఆయన. ఆయన ఏం ఓడిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ రాలేదే. ఆయన భార్య ఆయన చనిపోయినందుకు మళ్ళీ వస్తున్నాయి అంతే. ఇక్కడ కారే ఉన్నది, కారే ఉంటుంది. బుల్డోజర్ని రానీయమని చెప్పేస్తున్నారు జూబ్లీ హిల్స్ ప్రజలు.
ఎట్లా ఉండబోతుంది మరి? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చి బీసీ సామాజిక వర్గం అని చెప్పి బీసీలంతా మద్దతుగా నిలుస్తున్నారు. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారి భార్యకి టికెట్ ఇవ్వడం ఏ విధంగా ఉండబోతుంది?
బీసీలను కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి. బీసీలని ఇది కాంగ్రెస్ బీజేపీ కలిసి చేసే డ్రామాలో బీసీలను కూడా ఇప్పటివరకు సర్పంచ్ ఎలక్షన్లు మళ్ళీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాకుండా చేయడమే రేవంత్ రెడ్డి మోసపూరితమైన మాటలు చెప్పి 42% ఇస్తా అని చెప్పేసి మళ్ళీ పోయి వాళ్ళని అంటారు కదా, గన్ను ఒక చేతిలో ఒక గన్ను పెట్టి ఇంకొందుకు పెట్టి అది తప్పు. ఎందుకంటే వీనికి ఇయ్యాలనుకుంటే ఇప్పుడు 42% ఇచ్చే సర్పంచ్ దాంట్లోకి పోవాలి, జిహెచ్ఎంసీలోకి పోవాలి. ఇది అంటారు కదా, కేంద్రానికి పోవాల్సిన పని లేదు. రాష్ట్ర స్థాయిగా ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని చెప్పుకుంటాడు కదా, చెయ్యొచ్చు ఆయన. కానీ మోసంగా చేస్తే మాత్రం బీసీలు ఎక్కడ దెబ్బతిబ్బియాలో, ఎక్కడ రేవంత్ రెడ్డిని ఏం చేయాలో అక్కడనే చేస్తారు.
బీఆర్ఎస్ పార్టీ ఏమో బాకీ కార్డులను పట్టుకొని ప్రజల్లోకి వెళ్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏమో 6 గ్యారెంటీలు ఒకటొకటి అమలు చేస్తున్నామని చెప్పి వెళ్తుంది.
ఖచ్చితంగా చూపిస్తాం కదా. చూడు తమ్మి, రెండేళ్లకి నా మాట విను, 2 ఏళ్ల కింద అసలు 4 కోట్ల ప్రజలు మేము కేసు పెట్టాలి అసలు వాని మీద.
ఎలా ఉండబోతుంది?
దొంగ హామీలు చెప్పి ఈరోజు ప్రజలలోకి వచ్చి 2 ఏళ్ళు అయినా కానీ ఇస్తలేడు. మనం ఒక 10,000 రూపాయలు ఎవరినన్నా తీసుకొని మళ్ళీ తర్వాత 2 నెలలకో 3 నెలలకో ఇస్తామని చెప్తాం. వీడైతే 90 రోజులలో వస్తా అన్నాడు కదా. ఎట్లయితే నేను డిసెంబర్ 9కి ప్రమాణ స్వీకారం తీసుకుంటున్నాం. రుణమాఫీ అన్నాడు, అయిపోయిందా? రుణమాఫీ అయిందా? రైతు బంధు వస్తుందా? కేసీఆర్ పథకాలన్నీ బొంద పెట్టిండు. నేను ఇస్తా అన్నాడు, కేసీఆర్ కన్నా పదింతలు ఇస్తా అన్నాడు, అవి కూడా లేవు. లేకుండా మోసం చేసిండు కాబట్టి ఈ రోజు 4 కోట్ల ప్రజలు వాని మీద కేసు పెట్టాలి అసలు దొంగ హామీలు. అందుకనే మేము బాకీ హామీ పెట్టినాం. పెన్షన్కు 55,000 ఇచ్చేది ఉన్నది. ఇప్పుడు ప్రతి నెల 2,000 2,000 అన్నాడు, 4,000 ఇస్తా అన్నాడు, 50,000 ఇవ్వాలి. ఇప్పుడు పెన్షన్లకు ఇవ్వాలి, రైతు బంధుకి ఇవ్వాలి, రైతు బీమాకి ఇవ్వాలి, స్కూటీలు ఇస్తా అన్నాడు. మాకు హైదరాబాద్లో స్కూటీలు ఇస్తా అన్నాడు ఆడపిల్లలకు, అవి ఇవ్వాలి. ఇవన్నీ అడగడంలో తప్పేం లేదు కదా.
ఏం చెప్తారు? ఈ ఉప ఎన్నిక సవాల్గా ఉండబోతుందా? ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్కి అత్యధికంగా సీట్లు హైదరాబాద్లోనే ఉన్నాయి.
సవాలే మాకు, నా మాట వినండి, మాకు సవాలే లేదు వాళ్ళతోని, సవాల్ అవసరమే లేదు, మేమే గెలుస్తున్నాము.
గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఉంది,
వాని బొందున్నది. ఇప్పుడు రమ్మనిడ హైదరాబాద్లో ఒక టికెట్ ఇయ్యలే మేము, వానికి ఒక్క టికెట్ ఇవ్వకుండా మేము ఈ రోజు కూడా హైదరాబాద్లో జూబ్లీ హిల్సే, ఈ రోజు కూడా జూబ్లీ హిల్స్లో ఆయన లేడు కాబట్టే అవుతుంది, అంతకు మించి లేదు.
అదే సిట్టింగ్ స్థానం.
ఈరోజు కారు బుల్డోజర్ మధ్యలో అవుతుందనే మేము ప్రజలకు చెప్తున్నాము. ఈరోజు కారు వస్తేనే మళ్ళీ బుల్డోజర్ రాదు, తరిమి తరిమి కొడతారు.